Hello guys, welcome to our channel. So first time కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి గైస్. అలాగే మన వీడియోస్ నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చేసేయండి. సో ఈరోజు మేము ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాం. సో ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీరు వీడియో కంటిన్యూ చూసేసేయండి. సో మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే నోటిఫికేషన్స్ని కూడా ఆన్ చేసుకోండి guys, because weekly 3 or 4 videos అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం. సో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో రీసెంట్గా చాలామందికి నోటిఫికేషన్స్ రావట్లేదు. సో చెక్ చేస్తూ ఉండండి, వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాం 3 to 4 days. So ఫైనల్గా మనమైతే రీచ్ అయిపోయాం ఎక్కడికి రావాలనుకున్నాము అక్కడికి. సో యాక్చువల్లీ మాకు అర్థం కాలేదు మేము వచ్చింది రైట్ ప్లేస్కా రాంగ్ ప్లేస్ కానీ. సో కొంచెం ముందుకు వెళ్తే కానీ అర్థం అవ్వలేదు. సో ఇక్కడ అంతా పార్కింగ్ చేసి ఉన్నారు, చూస్తున్నారా? చాలా ఆ రోడ్ పొడవునా కార్స్ అన్ని పార్క్ చేసేసి ఉన్నాయి. సో అలా మేమైతే వెళ్ళిపోతున్నాం. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ ప్లేస్కి డెఫినెట్గా నాప్కిన్స్ అనేది మస్ట్ అండ్ should అనమాట. ఎందుకంటే చూడండి బ్యాక్ సైడ్ మనకి దారిలోనే పౌల్ట్రీ ఫామ్ ఉంది. సో చాలా స్మెల్ వచ్చిందనమాట మాకైతే. అండ్ మేము ఎక్కడున్నాం అనుకుంటున్నారా? గ్రేప్స్ ఫామ్ అనమాట. గ్రేప్స్ ఫామ్కి వచ్చాం మేము ఫస్ట్ టైం, అది కూడా హైదరాబాద్లో. సో రీసెంట్గా కొన్ని వీడియోస్ చూసాము. సో ఇంకా వెళ్ళి చెక్ చేద్దాం అనేసి మేమైతే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే మనకి ఎంట్రీ ఫీజ్ అయితే అసలు ఏం లేదు, because ఇది వచ్చేసి రీసెర్చ్ సెంటర్ అనమాట. సో ఇక్కడ మనం లైవ్లో కూడా కోసుకోవచ్చు అనమాట. కోసుకొని మనం పే చేయాల్సి ఉంటుంది వీళ్ళకి.
సో ఫామ్కి అయితే వచ్చాము. సో <laughs> ఫామ్కి వచ్చామే కానీ అసలు గ్రేప్సే లేవు ఇక్కడ. సో అన్నీ కోసేసి ఉన్నారు యాక్చువల్లీ.
అవును,
ఇక్కడ లేవు, కోసేసారు. సో మనకి ఏమన్నా ఈరోజు హార్వెస్టింగ్కి ఏమన్నా ఉంటాయేమో చూద్దాం. అట్లీస్ట్ ఒక్క ఏమంటారు దాన్ని, ఏమంటారు ఏమో, ఒక గుత్తి అందామా? అయ్యా ద్రాక్ష గుత్తి.
అది వాళ్ళు కోస్తున్నారు అక్కడ, మనం కూడా వెళ్దాం.
దా. సో అక్కడ ఎవరో మాకు కనిపించారు కోస్తూ. సో మేము వెళ్తున్నాం, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాం మేమైతే. ఇదిగో ఇక్కడ ఉంది. సో చిన్న చిన్నగా ఇప్పుడు వస్తుంది అనమాట.
ఇదే కదా?
అదే. సో ఇవేంటంటే మనకి కనిపించవు యాక్చువల్లీ, లోపల ఎక్కడెక్కడ ఉన్నాయి. ఇవన్నీ కోసేసారు,
చూసుకోవాలి.
ఇవన్నీ కోసేసారు యాక్చువల్లీ.
మనం ముందు వచ్చి ఉంటే కొంచెం అట్లీస్ట్ మనకు కూడా కొన్ని ఉండేవి.
ఎంత ప్లెజెంట్గా ఉందో. యాక్చువల్లీ అన్నీ కోసేసారు, లేనే లేవు.
లేవు.
అట్లీస్ట్ వీళ్ళు ఒక్క గుత్తి అన్న వీడియోలకి దొరుకుతుందేమో చూద్దాం. అండ్ సన్సెట్ అవ్వబోతుంది. సో బాగుంది వ్యూ అయితే బ్యాక్ సైడ్ కదా.
లేదు ఒక్కటి.
గ్రేప్స్ కోసం మనం వస్తే మాకు కిస్మిస్లు దొరుకుతున్నాయి, కిస్మిస్లు దొరికినాయి అనమాట.
గ్రేప్స్ కోసం వచ్చాం, కిస్మిస్లు దొరికినాయి. సో టేస్ట్ చూడు ఎలా ఉందో.
ఏ, నేను చూడా.
ఏం కాదు చూడు, డ్రై గ్రేప్సే కదా. ఏ స్మెల్ చూడకు, తిను.
వద్దు.
ఏ తిను.
నో.
డ్రై గ్రేప్స్ అన్నమాట. ఒకటి తిని చూస్తా.
వాష్ చేసుకోవాలి.
ఏం కాదు, ఫామే కదా, తినచ్చు. సో డైరెక్ట్గా ఇక్కడ ప్లక్ చేసి ఛీ! అసలు బాగా.
అందుకే నేను తీసుకోలేదు.
సో ఇలా చిన్న చిన్నగా ఉన్నాయి. దొరికినాయి ఏమన్నా?
దొరకలేదు.
ఇటు.
దొరకలేదు ఏమి. నాకు టాకింగ్.
సో ఈరోజు లక్ లేనట్టుంది, గ్రేప్స్ అయితే అసలు దొరకట్లేదు మాకు. ఎవ్రీ లైన్ చెక్ చేస్తున్నాం. సో ఇలా మేము ఇలా వెళ్తున్నాం. సో అంత నడిచే ఓపిక లేదు.
అమ్మా,
ఇక్కడే ఉన్నారా?
మనకి వాళ్ళు లక్ లేదు, నాకు ఒక గుత్తి కూడా దొరకట్లేదు.
ఒక్కడి కూడా దొరకలే. ఇంకో ఆమె పిలిచింది, వెళ్దాం, ఏమైనా గ్రేప్స్ దొరుకుతాయేమో చెప్పు.
చూడు, నాకు ఒక గ్రేప్ దొరికింది గైస్.
ఏది?
నేను ఇక్కడ చూడు, జుప్ పీకేసాను.
లేదు,
సో ఇలా మా హార్వెస్టింగ్ జరుగుతుందన్నమాట. ఒక్కడి కూడా దొరకలేదు, ఇంతమంది వచ్చాం.
బట్ ఒక్కడి కూడా దొరకలేదు.
చిన్న చిన్న ఇప్పుడే వస్తూ ఉన్నాయి. ఇగో టేస్ట్ చూడు, ఇట్లా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇగో కానీ చాలా స్వీట్ ఉన్నాయి.
యా, ఇక్కడ చిన్నగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి గ్రేప్స్.
ఇవి
ఇదిగో
ప్లక్ it. ఏవో దొరికింది ఆమెకి. బాగుంది, స్వీట్ ఉంది.
వేసేసారా?
ఏ ఇంకా ఇవి ఉన్నాయి,
చిన్నగా ఉన్నాయి కొంచెం.
ఇంకా బాగానే ఉంటాయి. చాలా స్వీట్ ఉంది, చాలా స్వీట్ ఉంది. సో ఇలా అక్కడక్కడ చిన్న చిన్న ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ టైం మేము ఇలా గ్రేప్స్ తోటకి, గ్రేప్ తోటకి వచ్చి ఇలా కోసుకొని తిన్నాం. సో ఇక్కడ
అక్క అందరికి దొరికాయి గ్రేప్స్, మనకి దొరకట్లే.
అవునా, ఇగో ఇట్లా చిన్న చిన్న ఉన్నాయి, అందరికీ దొరుకుతున్నాయంటే మాకే దొరకట్లేదు.
పద అటు పోదాం, చివరికి వెళ్దాం, అక్కడ ట్రై చేద్దాం, దొరుకుతాయి.
ఎటు చివరి ఉన్నాయా?
ఏమో.
అక్కడక్కడ ఉన్నాయి గైస్, అక్కడక్కడ ఉన్నాయి.
ఇది ఇటు వెళ్తున్నదా?
సో ఇప్పుడు చూద్దాం మనకి ఏమైనా దొరుకుతాయేమో.
దొరుకుతాయా లేదా అని. బట్ అందరూ ఇట్లా కవర్స్తో పట్టుకొని తీసుకుని వెళ్తున్నారు.
అక్కడ సేల్ చేస్తున్నారేమో,
మనం కూడా ఒకసారి అదిగో అక్కడ చాలా మంది ఉన్నారు.
అమ్ముతున్నారేమో,
అదే వాళ్ళందరూ అవి తీసుకెళ్తున్నారా?
అయి ఉండొచ్చు.
మనం కూడా ట్రై చేద్దాం.
ఏమైనా దొరికిందా?
ఏమైనా దొరికిందా?
వేసేస్తా. ఇంకొకటి దొరికింది, ఇదిగో.
వా నైస్. తిన్.
నాకు గ్రేప్స్ దొరికింది గాయస్.
ఇదిగో ఇదిగో చిన్నది, ఇదిగో. టేస్ట్ ఉన్నాయి కాకపోతే.
టేస్ట్ బాగున్నాయి, స్వీట్ ఉన్నాయి.
పుల్లగున్నాయి, పుల్లగున్నాయి.
పుల్లగా ఉన్నాయా? అక్కడ స్వీట్ ఉంది.
ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఉన్నాయి కొన్ని.
అక్క నీకు చూపించిన, ఇదిగో రెండు.
ఇదిగో ప్రసన్న,
గ్రీను ఫుల్గా ఉంటాయి, బ్లాక్ తీయగా ఉంటాయి.
ఇవి పుల్లగా ఉన్నట్టుంది భారతి. ఇవి ఎండిపోయినాయి, ఇవి ఎండిపోయినాయి.
అక్క
వాళ్ళు అక్కడ అమ్ముతారు కదా, అక్కడికి వెళ్దాం.
అమ్ముతున్నారు అదే.
అక్క ఇక్కడ తీసుకో వీడియో బాగుంది.
కోసుడే వీడియో అక్కర్లే. ఇవన్నీ పిందెలు భారతి.
అవును అక్క, వీడియో
అబ్బాయి పుల్లగున్నాయి.
అది చాలు. గ్రీన్ పుల్లగానే ఉంటాయి.
చాలా పుల్లగా ఉన్నాయి. ఇక్కడేమో ఉన్నాయి, ఏమున్నాయి అర్థం కావట్లేదు.
మనం మైక్స్ పెట్టుకుంటే మాట్లాడుతున్నాం.
ఏం కావాలి ఇంటికి వెళ్ళక మాట్లాడదా. సో ఆల్మోస్ట్ సన్సెట్ అయిపోతుంది అనమాట. టైం చూపి,
టైం 6:05 అవుతుంది.
6:05 అవుతుంది. సో మన ముందు ఇంకా ఫార్మ్స్ ఉన్నాయి, మన వెనక కూడా మొత్తం గ్రేప్ ఫార్మ్స్ అనమాట ఇదంతా.
సో మాకు ఇక్కడ ముందు కనిపించింది, సో అందుకే నడుచుకుంటూ వెళ్తున్నాం మళ్ళీ.
సో మీకు చూపిస్తా చూడండి. సన్సెట్ అవబోతుందని చెప్పాను కదా. లుక్ ఎట్ the beautiful, అసలు ఎంత బాగుందో కదా సన్సెట్. సో ఇప్పుడు ఇవి గ్రేప్స్ అన్నమాట. ఇది కూడా look at the beautiful sunset guys. మా చెల్లి అయితే ఆపట్లేదు, ఫొటోస్ మీద ఫొటోస్ తీస్తుంది. చాలా బాగుంది యాక్చువల్లీ, చాలా పీస్గా ఉంది. చాలా మంది వచ్చి తీసుకెళ్తున్నారు అనమాట గ్రేప్స్ ఇక్కడ.
మనం కూడా అటు వెళ్ళి తీసుకుందాం.
సో అక్కడ అమ్ముతున్నారు అనుకుంటా, అక్కడికి వెళ్ళి తీసుకుందాం. ఇక్కడ గ్రీన్ హౌస్ లాగా చేశారు, బ్యాక్ చూపిస్తా. గ్రీన్ హౌస్ లాగా చేసి టొమాటోస్ అవి వేస్తున్నారు అనమాట చెట్లు. సో మనకి ఎలా ఉందో లేదో తెలియదు కానీ నేనైతే వెళ్తున్నా. సో పిక్ చూపిస్తా చూడండి, టొమాటోస్ ఉన్నాయి ఇక్కడ. కొయ్యొచ్చో లేదో నాకైతే తెలీదు.
అవి క్యాప్సికమా టమాటానా?
Tomatoes look at the size guys, అసలు ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి టొమాటోస్. సో చాలా ఉన్నాయి ఇక్కడ, చూపిస్తా.
అక్కడ
సో టొమాటో సైజ్ చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. సో ఈ లోపల కూడా ఉన్నాయి ఇంకా, ఇలా మొత్తం ఉన్నాయి.
ఇక్కడైతే ఇక్కడ ఉన్నాయి.
వంకాయ చెట్లు ఉన్నాయి.
ఇగో
ఇక్కడ కూడా ఉన్నాయి. సో చాలానే ఉన్నాయి అన్నమాట.
ఇక్కడ ఉన్నాయి మంచిగా.
సో ఇవన్నీ కూడా టొమాటో ప్లాంట్స్ అన్నమాట. సో మనం తీసుకెళ్ళచ్చో లేదో అడుగుదాం అక్కడ, తర్వాత అడుగుదాం వాళ్ళని. అవి ఆ గ్రీన్ టొమాటోస్తోని పచ్చడి చేస్తే మస్తు ఉంటుంది. సో అక్కడ వాళ్ళని అడుగుతాము, అడిగి తీసుకోవచ్చో లేదో కనుక్కుంటా. సో చెప్పాను కదా చాలా మంది ఉన్నారు ఇక్కడ.
చాలా మంది వచ్చారు.
అండ్ మీకు ఇందాక ఇంట్రోలోనే మీకు కనిపిస్తూ ఉంటుంది వెహికల్స్ ఎన్ని ఉన్నాయో.
యాక్చువల్లీ అంతమంది ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు.
సండే కదా ఉంటారు. జలుబుంది గాయస్, ఏం చేద్దాం, ఫుల్ జలుబుంది. సో మా వాళ్ళు అక్కడ ఉన్నారనమాట, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం.
అందరు ఇంకా చాలా ముందుకు వెళ్తున్నారు, ఇంకా ఉందనుకుంటా మొత్తం.
మొత్తం తోటే అదంతా కూడా అదిగో వేసున్నారు కదా. సో ఫస్ట్ టైం అనమాట ఇలా ద్రాక్ష తోటకి రావడం కదా.
ఫస్ట్
ఆ లోపలికి వెళ్దాం మనం, ఆ లోపలికి వెళ్దాం.
వాళ్ళకి ఏ లోపలికి
అక్కడ ఉన్నాయి, అందరు ఉన్నారు కదా అక్కడ.
అంట.
జస్ట్ హాఫ్ కేజీ సరిపోయేలాగా మొత్తం అదే ఆఫర్ చెప్పండి.
భయ్యా ఇది ఇది
పుల్లగా ఉంది.
హాఫ్ కేజీ అమ్మ ఇది.
చిన్నది మనం కోసుకున్నది.
ఇవ్వకుంటే
వైట్ కూడా సేమా?
అది 400, ఇది 350.
సో కొన్ని గ్రేప్స్ అయితే తీసుకున్నాం అనమాట. చాలా స్వీట్ ఉన్నాయి కొన్ని అయితే కదా.
అవును, చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు మేము తస్కరించడానికి వెళ్తున్నాము. సో మమ్మల్ని ఎవరిని చూస్తే ఏమో తెలీదు. ఇందాక మీకు చూపించాను కదా టొమాటోస్, గ్రీన్ టొమాటోస్, అవి కోయడానికి వెళ్తున్నాం అనమాట.
టొమాటో
సో తీసి అవి లేసేస్తాం, ఎవరన్నా చూస్తే తెలీదు. సో మేమైతే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాం. అండ్ వేరే ఆంటీ వాళ్ళు కూడా వెళ్తున్నారు. మేము గబ్బుబాయిలో 4 కోసేసుకొని వచ్చేస్తాం
మీరు అలా చేయకండి గాయస్.
కదా. టొమాటోస్ ఇక్కడే ఈ గ్రీన్ ఫామ్లో ఉన్నాయి. సో టక్కు టక్కు తస్కరించేస్తాం. ఫామ్కి అయితే వచ్చి గ్రీన్ ఏమంటారు, సో టమాటోస్ కోయడానికి వచ్చేసాం. మా వెనకాల చాలామంది ఉన్నారు. సో మేము కొంచెం బాగా తీస్తాం అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ని ఉన్నాయో టొమాటోస్. ఇక్కడ లేదు, ఇక్కడ పెట్టరు అనుకుంటా గ్రీన్ హౌస్లో.
తెంపేశాను గైస్.
ఇలా టమాటాలను చూస్తే ఎవరైనా వదిలేస్తారా గైస్ చెప్పండి? సో, నాకైతే అసలు వదలబుద్ధి కాలేదు. సో, అందుకే ఒక హాఫ్ కిలో టు 1 కిలో వరకు కోసేసాననమాట నేనైతే. కోసాం కానీ ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు. Because మేము కవర్స్ ఏం క్యారీ చేయలేదనమాట. గ్రేప్స్ కవర్‌లో పెడితే కనిపిస్తాయి. ఎందుకంటే ట్రాన్స్‌పరెంట్ కవర్స్. సో, ఒక స్లింగ్ బ్యాగ్ ఉంటే దాంట్లో వేసుకొని మేమైతే వచ్చేసామనమాట. సో, ఇలా ఫస్ట్ టైం మేము ఇలా కోయడం అనమాట. ఎవరికీ తెలియకుండా కోసి తీసుకొని రావడం. చాలా బా అనిపించింది ఈ ఎక్స్‌పీరియన్స్ అయితే. So, yeah! అసలు ఎంత ఫ్రెష్‌గున్నాయో తెలుసా? అండ్ ఆర్గానిక్ ఇవి.
నా బ్యాగ్
వాటర్ ఎక్కడ? నేను హ్యాండ్ వాష్ చేసుకుని మెల్లగా వచ్చింది.
ఇదిగో.
నా చూడు.
నాదేం లేదు. నావి అన్నీ ఉన్నాయి.
ఏయ్! నా దగ్గర ఉంది, నేను పూసేస్తా.
నాది చూడు, నీకన్నా ఎక్కువ ఉంది. ఒకసారి ఇటు చూడు.
బంక్ కావాలా గైస్? బంక్.
ఆక్రాశ్యామ్ ఇవి కూడా వేసా బాబు.
వాళ్ళు అనుకుంటారు నువ్వు ఇలా వీడియో తీస్తున్న కొద్దీ ఇలా ఫోన్ చూసుకోవడానికి టైం సరిపోయింది, ఏం కోసుకుంటారు కానీ తట్టలు తట్టలు.
తస్కరించాం టమాటాలు, ఇంటికెళ్ళి చూపిస్తా. ఏ ఇవి చూడు, గ్రేప్స్ రకాలు. అనాబీ షాహి అంట, రెడ్ గ్లోబ్ అంట.
రెడ్ గ్లోబ్ తిన్నాం కదా ఇందాకలా,
చాలా ఆ,
మనం తిన్నా.
గ్లోబ్ లాగా ఉంది, గట్టిగా ఉంది.
అవును. కట్టా కుర్గాన్ అంట, కిష్మిష్ చోర్ని.
అంటే కొంచెం పులుపు ఉంది. ఇందాక మనం కిష్మిష్ అదే కదా చూసింది.
అవును. సన్సెట్ కూడా అయిపోయింది. కానీ ఇంకా మనం ఒక వన్ వీక్ 2 వీక్స్ ముందు వచ్చి ఉంటే ఇంకా బాగా వచ్చేదేమో.
అక్కడ సన్ఫ్లవర్ తోట ఉంటుంది అక్క మంచిగా. ఇప్పుడు నెక్స్ట్ సన్ఫ్లవర్ తోటకి వెళ్తాం గైస్.
ఎక్కడుందో చూసి.
గూగుల్ మ్యాప్స్ లో ఎత్తుక్కొని వెళ్తాం.
యాక్చువల్లీ ఇక్కడ పౌల్ట్రీ ఫామ్ ఉంది. సో పిచ్చి స్మెల్ వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ ఉంది. సో ఇదంతా కూడా ద్రాక్ష తోట. సో వెనక పౌల్ట్రీ ఫామ్ రావట్లే, స్మెల్ వస్తుంది బాగా.
ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము. అక్కడ పౌల్ట్రీ ఫార్మ్ లేకపోతే ఇంకా బావుండే అనిపించింది. Because అసలక్కడ మాట్లాడడానికి కూడా రాలేదనమాట. అంత వరస్ట్‌గా ఉంది స్మెల్ అయితే. సో, ఈ వెరైటీ అనమాట. నేను మీకు వీడియోలో చూపించాను కదా! చిన్న చిన్న గ్రేప్స్ చాలా అంటే చాలా స్వీట్ ఉన్నాయనేసి. ఆ గ్రేప్సే అనమాట. అండ్ ఈ గ్రీన్ గ్రేప్స్ కూడా నార్మల్ టేస్ట్ ఉన్నాయి. అండ్ బ్లాక్ గ్రేప్స్ కూడా చాలా అంటే చాలా స్వీట్‌గా ఉంది. సో, ఇవేంటంటే ఆర్గానిక్ గ్రేప్స్ అనమాట. మందులేం వేయకుండా పండించిన గ్రేప్స్ అనమాట. సో, ఇవొచ్చేసి కిలో 400 to 500 rupees అలా ఉంది ఈ వెరైటీ. So, yeah! చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. చిన్న చిన్న వాటర్ బాల్స్ లాగా ఉన్నది అదైతే size. So, that's it for today's vlog guys. I hope మీకు కొత్తగా ఉందనుకుంటున్నాను ఈ వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then take care. Bye.